ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channelకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఆగస్టు 13వ తేదీ అనగా బుధవారం రోజు వృషభ రాశి వారికి జాతకం. వీరి జీవితంలో ఒక ముప్పు జరగబోతుంది. ఒక ముప్పు ఒక స్త్రీ ద్వారా జరగబోతుంది. ఒక స్త్రీ వీరి జీవితాన్ని నాశనం చేయడానికి తాంత్రిక పూజలు చేస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఆమె ఏ విధంగా ఉంటారు అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూసేవారుంటే, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి, లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం శ్రీ ఆదిశక్తి జ్యోతిషాలయం. గురువు గారు గణపతి రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తితగాదాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. 9 రోజుల్లోనే చక్కటి పరిష్కారం దొరుకుతుంది. మనం ఎక్కడున్నా సరే ఈ గురువుగారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9392597491. సో చూశారు కదండి, మీకు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఒక్కసారి ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువు గారు. మీకు ఏ పరిష్కారమైనా సరే 9 రోజుల్లోనే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒకసారి నమ్మకం ఉంటే ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. ఏదైనా సరే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని సాధించగలిగి తీరుతారండి ఈ రాశి వారు. అదేవిధంగా రేపటి రోజున అనుకూల ఫలితాలు, అననుకూల ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. దయచేసి ఒక్క 10 నిమిషాలు ఈ వీడియోకి కేటాయించి మీరు వివరంగా వినండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఒక స్త్రీ వీరు నాశనం అవ్వాలని, వీరి నాశనాన్ని కోరుకుంటూ తాంత్రిక పూజలు చేస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఆమె ఎందుకు వీరి యొక్క జీవితం నాశనాన్ని కోరుకుంటుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారి గుణగణాల గురించి కూడా తెలుసుకుందామండి. ఈ రాశి వారి యొక్క గుణగణాలు చాలా మంచిగా ఉంటాయండి. ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎప్పుడూ కూడా ఎదుటివారి మంచినే కోరుకుంటారు కానీ ఎదుటివారు నాశనం అవ్వాలని ఎప్పుడు కూడా కోరుకోరు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వీరు నేనున్నాను అనే భరోసా ఇస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేస్తూ ఉంటారు కానీ ఎవరి సహాయాన్ని కూడా వీరు పొందరండి. అదేవిధంగా వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరిపైనే పెట్టుకుని ఎన్ని సమస్యలు వచ్చినా వాటినన్నింటినీ కూడా ఎదుర్కొంటూ చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వచ్చిన వారై ఉంటారండి ఈ రాశివారు. అదేవిధంగా వీరి సహాయం పొందుతారే కానీ ఎవరైనా సరే వీరికి ఎవరు కూడా సహాయపడరు. అంటే వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి చెయ్యి అందించరు, కనీసం మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ చేయరండి. కానీ ఎవరైనా సరే వీరి సహాయాన్ని పొందేవారే కానీ వీరి మంచి కోరుకునేవారు ఎవరూ లేరండి. ఎందుకంటే వీరు పైకి ఎదుగుతుంటే ఎదుటివారు చూసి ఓర్వలేక వీరి నాశనాన్ని కోరుకునే వారే ఎక్కువగా ఉంటారండి. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, ఎదుటివారు బాగుపడుతుంటే పక్కన వారు ఎవరూ కూడా ఓర్వలేనితనంగా ఉంటున్నారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఎక్కడికి పోయినా సరే అదేవిధంగా ఎదురవుతూ ఉంటారండి. అలాగే రేపటి రోజున ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, విద్యారంగంలో ఉన్నవారు కానీ, ఇలా ఏ ఏ రంగాల్లో ఉన్నవారైనా సరే ఈ రాశి వారికి రేపటి రోజున బాగా అంటే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. కాకపోతే మీరు పైకి ఎదుగుతుంటే వారవలేక ఒక స్త్రీ మీకు దాంత్రిక పూజలు చేస్తుంది. అంటే మీరు నాశనం అవ్వాలని మీ నాశనాన్ని కోరుకుంటూ మీకు దాంత్రిక పూజలు చేస్తుంది. ఆ స్త్రీ ఎవరు అంటే ఆ స్త్రీ ఎవరో కాదండి, మీకు తెలిసిన వ్యక్తి అయ్యి ఉండొచ్చు, మీ చిన్ననాటి స్నేహితులు కానివ్వండి, లేదంటే మీ ఇరుగు పొరుగు వారు కానివ్వండి, మీ బంధుమిత్రులు కానివ్వండి, లేదంటే మీ వ్యాపార రంగంలో ఉంటే మీ తోటి వ్యాపార భాగస్వాములు కానివ్వండి, లేదంటే మీరు ఉద్యోగ రంగంలో ఉంటే మీ తోటి ఉద్యోగస్తులు కానివ్వండి, ఇలా ఏ విధమైనటువంటి ఒక వ్యక్తి మీకు రేపటి రోజున దాంత్రిక పూజలు చేస్తుంది, మీ నాశనాన్ని కోరుకుంటుంది. కాబట్టి రేపటి రోజున మీకు ఏవైనా సరే ఒక స్త్రీ ఎదురయ్యి మీతో మంచి మాటలు చెప్పి మిమ్మల్ని తన ట్రాక్లోకి లాక్కోవాలని చూసినా కానీ వారితో మీరు కాస్త జాగ్రత్తగా ఉండి కాస్త దూరం పెట్టడం మీకు చాలా మంచిది. ఎందుకంటే మీతో మంచిగానే ఉంటూ మీ నాశనాన్ని కోరుకుంటూ మీ మీద దాంత్రిక పూజలు చేస్తుంది. అదేవిధంగా రేపటి రోజున ఉద్యోగ జీవితంలో ఉన్నవారికి మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకుంటారనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు అయితే లేకపోలేదండి. అంటే మీకు ఇంటర్వ్యూలకి వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఉద్యోగం కోసం ఆల్రెడీ ట్రై చేసి నిరాశపడి ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు ఉద్యోగ జీవితంలో మంచి సలహాలు సూచనలు అందుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపార జీవితం కాస్త మెరుగుపడి మీ వ్యాపార జీవితం కాస్త పైకి ఎదిగే అవకాశాలు లేకపోలేదు. కాకపోతే మేము మీ మీద ఒక స్త్రీ దాంత్రిక పూజలు చేస్తుంది కాబట్టి అవి కొన్ని కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు రాబోతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోవాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా రేపటి రోజున శివారాధన తప్పనిసరిగా చేసుకుంటూ ఉండండి. అలాగే వినాయకుడిని కూడా ఆరాధిస్తూ ఉండండి. వినాయకుడికి అంటే శివాలయానికి వెళ్ళి శివాలయంలో వినాయకుడు విగ్రహం కూడా ఉంటుంది, అంటే వినాయకుడి ఆలయం కూడా ఉంటుంది. కాబట్టి వినాయకుడికి కాస్త గరికను సమర్పించి మీ యొక్క కోరికను నెరవేరేలాగా, మాకు ఏ సమస్యలు రాకూడదు, మేము ఉండాలి, మంచిగా ఉండాలి అని కోరుకుంటే ఆ సమస్యలన్నీ కూడా మీకు ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నిత్యము కూడా వీలైతే శివాలయానికి వెళుతూ శివుణ్ణి దర్శనం చేసుకుంటూ మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని శివునికి ప్రదక్షిణాలు చేసుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లేదు మాకు కుదరదు అనుకునే వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇంట్లో ఉన్నప్పుడే వీలైనన్ని సార్లు జపించుకుంటే ఆ శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తూ ఉండండి. అలాగే లలితా సహస్రనామం పారాయణం కూడా చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలుగుతుంది. మీకు ఏమైనా సరే ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క రాక అనేది మీకు నిత్యము కూడా జరుగుతుంది. అలాగే సంధ్యావేళలో నిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. సంధ్యావేళలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మీరు ఎదుటివారి మంచి కోరుకోవడం వల్ల మీకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. ఎదుటివారికి మనం ఎప్పుడైతే చెడు జరగాలి అని కోరుకుంటామో అది మనకే చెడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి చెడు ఆలోచనలు, చెడు అన్నీ కూడా మానేసి మంచి జరగాలి అని మంచిగా ఆలోచిస్తూ ఉంటే మనకి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. అలా సంధ్యావేళలో సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మనం ఏదైతే మనసులో అనుకుంటూ ఉంటామో అప్పుడు ఆ దేవతలు తదాస్తు అన్నప్పుడు మనకి ఖచ్చితంగా అదే జరుగుతూ ఉంటుంది. మనం చెడు కోరుకుంటే చెడు జరుగుతుంది, లేదంటే మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో మీరు ఏదైతే అనుకుంటారో అదే జరుగుతూ ఉంటుంది. కాకపోతే నిత్యము కూడా సంధ్యావేళలో దీపారాధన చేసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనకి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే 70-80 ఏళ్ళు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ముందుగానే డాక్టర్ని సంప్రదించి చూయించుకోవడం వలన మీకు ఆ చిన్న చిన్న సమస్యలు ముందుగానే తొలగిపోతాయి. అదేవిధంగా రేపటి రోజున ఎవరైతే చిన్న చిన్న ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో మీకు ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది కూడా ఉండబోతుంది. ఆ నూతన వ్యక్తి ఆ స్త్రీ అయి ఉండవచ్చు. కాబట్టి ఆమె మీ మీద పూజలు చేస్తూ ఉండవచ్చు. కాబట్టి మీరు ఎవరైనా సరే రేపటి రోజున మీకు కొత్తగా ఎవరైనా పరిచయం అయినా సరే వారితో కాస్త జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. అలాగే రేపటి రోజున మీ భార్యాభర్తలు చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ముందుగానే వాటిని చిన్న చిన్నగా ఉన్నప్పుడే సంప్రదించుకుని కోపాన్ని తగ్గించుకుని జాగ్రత్తగా మాట్లాడుకుంటే అవన్నీ కూడా జాగ్రత్తగా సంప్రదించుకోవచ్చు. అలాగే తల్లిదండ్రుల యొక్క మాటకి కూడా గౌరవం ఇచ్చి వారి యొక్క మాట మీద నడుచుకోవడం వలన కూడా మనకి ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. వారి యొక్క ఆశీర్వాదాలు అనేవి మనకి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాయండి. సో చూశారు కదండి, తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా మనకి దైవంతో సమానం కాబట్టి వారి యొక్క మాటకి విలువిస్తే మాత్రం మనకి వారి ఆశీస్సులు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. వారికి ఎదురివ్వకుండా. అదేవిధంగా ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువే ఉంటుందండి. ఎందుకంటే కోపం వస్తే దేవుడు కూడా ఆపని విధంగా కోపం వస్తుంది. మంచితనం ఎలా అయితే ఎక్కువగా ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎదుటివారు వీరికి ఏదైనా సరే సమస్య తలపెట్టాలి అని వీరికి తెలిసినా కూడా వీరు దాన్ని ఓర్చుకోలేనంత కోపం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు తల్లిదండ్రులు ఏదైనా చెప్పినా సరే మూకొట్టేసి పక్కకెళ్ళి వీరి నచ్చినట్లే ఉంటారండి ఈ రాశివారు. ఈ రాశివారి గుణం ఎలా ఉంటుంది అంటే మేము చెప్పిందే నడవాలి, మా మాట మీదగానే నడవాలి అనే విధంగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. మా మాట వేదం అన్నట్టుగా ఉంటారండి. కాకపోతే ఈ రాశివారు చూడడానికి కూడా ఎదుటి వారికి గంభీరంగా కనపడుతూ ఉంటారు. కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరు ఏది చెప్పినా సరే, అంటే అబద్ధం చెప్పినా సరే అది నిజం అనేసి నమ్మేస్తూ వారి మాట మీదగానే నడుచుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశివారు కొన్ని మార్చుకోవాలండి. చూశారు కదండి ఈ వీడియోలో మీరు మేము చెప్పినట్లు కొన్ని విషయాలు తెలుసుకొని కొన్ని మీ గుణగణాలు కొన్ని మార్చుకుంటే మాత్రం మీకు అన్నీ కూడా సమతుల్యంగా చాకచక్యంగా అన్నీ కూడా జాగ్రత్తగా నడుచుకుంటారండి. అదేవిధంగా ఎవరైతే ఆర్థిక సమస్యలతో, డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఉప్పు పరిహారం కూడా చేసుకుంటూ ఉండండి. ఉప్పు ద్వీపం ఇంట్లో వెలిగిస్తూ ఉండండి ప్రతి శుక్రవారము కూడా. అలాగే కళ్ళుప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. మీకున్నటువంటి సమస్యలు నరదిష్టి, నరఘోష అనేవి పోతూ ఉంటాయి. అలాగే ఎద్దు పటం ఉన్నటువంటి, ఎద్దు ఫోటో ఉన్నటువంటి ఒక పటాన్ని మీ కుడివైపున గుమ్మం బయట వైపున తగిలించుకోండి. డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క రాక జరుగుతుంది.